భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఏదైతే అంటే సిరీస్ ఏదైతే ఉందో అది చేజేతులారా మన భారత జట్టు కోల్పోయింది. అయితే ఈ క్రమంలో భారత జట్టు నెక్స్ట్ ఫోకస్ అంతా కూడా ఛాంపియన్స్ ట్రోఫీలో మీదనే ఉంది. ఎందుకంటే అది వన్ డే ఫార్మాట్. దానికి ముందు ఇంగ్లాండ్‌తో టీ20 సిరీస్ అలాగే వన్ డే సిరీస్ కూడా ఆడబోతుందన్నమాట. అయితే ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆటగాళ్ళందరూ కూడా వెనుతిరిగి మళ్ళా భారతదేశానికి వచ్చేస్తున్నారు. ఈ క్రమంలో రిషబ్ పంత్ కూడా రావడం జరిగింది. అయితే రిషబ్ పంత్‌ని కొంతమంది బ్రాడ్‌కాస్టింగ్ ఛానల్ వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడిగారు. ఈ బీజీటీ అంటే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ విఫలమయ్యారు కదా! మరి రాబోయే ఛాంపియన్స్ ట్రోఫీలో అయినా భారత్ గెలుస్తుందా అని అడిగితే రిషబ్ భయ్యా సూపర్ డూపర్ కామెంట్ ఇచ్చాడు. అది ఆడితేనే కదా తెలుస్తుంది అంటూ మాట దాటేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే నిజానికి వీడియోలో పంత్ నార్మల్‌గా క్యాజువల్‌గా ఉన్నాడు. ఎప్పుడు కూడా తను మాట్లాడుతూ చాలా చక్కగా సమాధానం చెప్పేవాడు. ఆ ప్రశ్నను దాటవేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ కూడా అక్కడ కొంతమంది ప్రెస్ వాళ్ళు రిషబ్ పంత్‌ని ఆపి మరీ అడిగితే అది ఆడితేనే కదా తెలుస్తుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంటే రిషబ్ పంత్ ఆ తుది జట్టులో ఉండడనా? లేకపోతే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ భారత జట్టు ఓడిపోయిందనా? లేకపోతే వేరే ఇంకేదైనా ఫ్రస్ట్రేషనా తెలీదు కానీ మొత్తానికైతే మాత్రం పంత్ అలా అనడంతో ఒక్కసారిగా క్రికెట్ ప్రపంచం అంతా షాక్‌కి గురైంది. ఖచ్చితంగా మేమే గెలుస్తామని ఉంటే ఒక సమాధానం అయిపోయి ఉండేది. అలా కాకుండా ఆడితేనే కదా తెలిసేది అంటూ చెప్పడంతో ఒక్కసారిగా పరిస్థితి తారుమారైంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.